5 ఏళ్లు శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా చేసే గొప్ప అవకాశం ఇచ్చిన అనకాపల్లికి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఏం చేశారో చెప్పాలని jenasena కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ డిమాండ్ చేశారు. విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యేగా కనీసం అనకాపల్లి దాహార్తిని తీర్చలేకపోయారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లో 800 కోట్ల రూపాయలు పెట్టి 93 కిలోమీటర్లు పోలవరం ఎడమ కాలువ నిర్మాణం పనులు చేపట్టి అనకాపల్లికి నిరంతరం నీళ్లు ఇచ్చేటటువంటి పనిని కూటమి ప్రభుత్వం చేస్తుందని అన్నారు. గుడివాడ అమర్నాథ్ అనకాపల్లి జిల్లా కోసం మాట్లాడే నైతిక హక్కు లేదని విమర్శించారు. సంక్షేమ పథకాల కోసం మాట్లాడే నైతిక హక్కు వైసీపీకి లేదని, ప్రజాధనాన్ని రాజప్రసాదాలు కట్టుకోవడానికి, ఋషికొండ ప్యాలెస్ కట్టుకోవడానికి 500 కోట్లు ప్రజాధనం వృధా చేశారన్నారు.
ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి తరుణంలో మరి అనకాపల్లి మాజీ మంత్రి కోడిగుడ్డు అమర్ చంద్రబాబు నాయుడు గారి యొక్క పర్యటనను ఉద్దేశించి నిన్న ఆయన చేసినటువంటి మాటలు ఏవైతే, వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. అనకాపల్లిలో 5 ఏళ్ళు శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా అవకాశం ఇచ్చినటువంటి అనకాపల్లి ప్రజలకి అసలు గుడివాడ అమర్ ఏం చేశారో చెప్పగలరా? కనీసం అనకాపల్లి ప్రజల దాహార్తిని తీర్చగలిగాడు ఆయన? ఎక్కడా కూడా ఈ 5 ఏళ్లలో ఒక్క కిలోమీటర్ కూడా పోలవరం కుడి కాలువ పనులు కంప్లీట్ చేయలేనటువంటి దుస్థితి జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిగా ఉండి పోలవరం కుడి కాలువ పనులు కూడా ఒక్క కిలోమీటర్ కూడా చేపట్టలేదు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు నిన్న ఏదైతే అనకాపల్లి సందర్శించి 800 కోట్ల రూపాయలతో పోలవరం ఎడమ కాలువ పనులు నిర్మించి సుమారు 93 కిలోమీటర్లు పొడుగునా పోలవరం పనులు పూర్తి చేయాలి, అనకాపల్లి ప్రజల దాహార్తిని తీర్చాలనేటువంటి ఒక అకుంఠిత దీక్షతో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 23 క్యూసెక్కులు నీళ్ళు అందించాలని చెప్పి ఒక తపనతో ఆయన చేసినటువంటి ప్రకటన ఏదైతే ఉందో, ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికి అనకాపల్లి ప్రజలు, ఉత్తరాంధ్ర ప్రజలు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి తరుణంలో గుడివాడ అమర్నాథ్ అనకాపల్లి జిల్లా గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏ రోజైనా పోలవరం గురించి, పోలవరం ప్రాంతాన్ని కానీ అనకాపల్లి జిల్లాలో పోలవరం పరిసర ప్రాంతాల్లో సందర్శించిన సందర్భం ఉందా? రాష్ట్రానికి పోలవరం జీవనాడైతే ఉత్తరాంధ్ర ప్రజలకి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి జీవనాడిగా ఉంది. సుమారు 7.5 లక్షల ఎకరాలు సాగునీటిని అందించాల్సినటువంటి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కోసం ఏ రోజైనా మంత్రిగా ఉన్నప్పుడు అమర్ ఎప్పుడైనా సమీక్ష జరిపించడం కానీ, ఆ ప్రాంతాన్ని సందర్శించడం కానీ, ఆ పనుల విషయంలో అభివృద్ధి చేయడం కానీ ఎక్కడైనా వీళ్ళు ఒక్క శాతం అయినా సరే చేశారా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం? రోజులు కాకముందరే.